ఓం సాయిరామ్. ఈరోజు మనం గురుభక్తికి ప్రతీకగా నిలిచే ఒక యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాము. సాయి భక్త లోకంలో శ్రీ పూజ్య శ్రీ బివి నరసింహస్వామి వారి పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ నెలలో జరిగిన యథార్థ సంఘటన. అఖిల భారత సాయి భక్త సమ్మేళనం అనే కార్యక్రమం శ్రీ బివి నరసింహస్వామి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉండేవారు. కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం అయిపోయిన తర్వాత బివి నరసింహస్వామి వారు, వారి శిష్యులైనటువంటి శ్రీ రాధాకృష్ణ స్వామి వారు ఇద్దరు వారు బస చేసిన హోటల్ రూమ్ ఖాళీ చేసి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు బండి ఎక్కి కూర్చున్నారు. ఈలోగా రైలు స్టార్ట్ అవ్వడానికి మొదటి గంట కొట్టడం జరిగింది. అప్పుడు గుర్తొచ్చింది మన బివి నరసింహస్వామి వారికి, చాలా ముఖ్యమైనటువంటి కాగితాలని రూమ్లోనే మర్చిపోయి వచ్చాము అని. ఆ విషయం తమ శిష్యులైనటువంటి రాధాకృష్ణ స్వామి వారికి చెప్పారు. ఈలోగా రెండవ గంట కూడా కొట్టారు. కానీ ఆ శిష్యులు ఏమీ ఆలోచించకుండా అంత ముఖ్యమైన కాగితాలు కదా, నేను తీసుకొస్తాను అంటూ వెళ్ళారు. రైల్వే స్టేషన్ నుంచి వారు బస చేసిన హోటల్ రూమ్కి రెండు కిలోమీటర్లు. కానీ ఈలోగా మూడవ గంట కూడా కొట్టడం జరిగింది. ట్రైన్ డ్రైవరు ఇంజన్ స్టార్ట్ చేస్తే అది స్టార్ట్ అవ్వలేదట. ఎందుకు అవ్వలేదా, ఏమైనా సాంకేతిక లోపమా అని ఎంత చూసినా కూడా ఏమీ లేదు, కానీ ఇంజన్ స్టార్ట్ అవ్వట్లేదు. ఈలోగా బివి నరసింహస్వామి వారు ఉన్న భోగి దగ్గర భక్తులంతా గుమిగూడి ఉండడం డ్రైవర్ చూశారు. ఇక్కడ ఏదో జరిగింది అన్న ఉద్దేశంతో అతను ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు బివి నరసింహస్వామి వారిని చూశారు. ఈలోగా రూముకెళ్ళి ముఖ్యమైనటువంటి కాగితాలు తీసుకొని వారి శిష్యులు రానే వచ్చారు. అప్పుడు మన స్వామివారు చెప్పారంట డ్రైవర్ తోటి, ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చెయ్యి, రైలు కదులుతుంది అని చెప్పారంట. దాంతో డ్రైవర్ వెళ్ళి ఇంజన్ ఆన్ చేయంగానే వెంటనే రైలు కదలడం జరిగింది. నిజంగా రాధాకృష్ణ స్వామి వారికి ఆయన గురువైనటువంటి బివి నరసింహస్వామి వారి మీద ఎంత భక్తి విశ్వాసము, అదేవిధంగా శ్రీ బివి నరసింహస్వామి వారికి మన సాయినాథుడి మీద ఎంత నమ్మకం ఉందో ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మనకి నిజంగా అర్థమవుతుంది. అంటే భక్తి, విశ్వాసం, నమ్మకం ఇలాంటివి ఉంటే నిజంగా ఏదైనా సాధించవచ్చు అనడానికి ఇలాంటి యథార్థ సంఘటనలు మనకి సాక్ష్యాలు. ఓం సాయిరామ్.